మంగళవారం రాత్రి ముగ్గురు ఎన్టీవీ రిపోర్టర్స్ ను హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒక వార్త విషయంలో విచారించాలంటూ అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నోటీసులు ఇవ్వకుండా ఇంట్లో నుంచి జర్నలిస్టులను తీసుకువెళ్లారు పోలీసులు. ఎన్టీవీ రిపోర్టర్లు అక్రమ అరెస్టులపై జర్నలిస్టు సంఘాలు మండిపడుతున్నాయి. కుటుంబాలతో విదేశాలకు వెళుతూ ఉన్న జర్నలిస్టులను ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రభుత్వ తీరుపై జర్నలిస్టులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఐఏఎస్ అధికారులపై ప్రసార కథనం కేసులో కింది స్థాయి జర్నలిస్టులను ఎన్టీవీ బలి పశువులు చేసింది. ఆఫ్ the రికార్డులో కథనం ప్రసారం కాగా ఎన్టీవీ యాజమాన్యం బాధ్యత తీసుకోవాలి. ఆఫ్ the రికార్డులో కథనానికి చైర్మన్, ఎడిటర్ రెస్పాన్సిబుల్ అవుతారు. కానీ ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్, రిపోర్టర్లు చారి, సుధీర్లను బలిపీఠం ఎక్కించారు. పండగ వేళ కింది స్థాయి జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. సాధారణ జర్నలిస్టులను సిసిఎస్ అధికారులు విచారిస్తున్నారు. అయినప్పటికీ ఎన్టీవీ యాజమాన్యానికి చీమ కుట్టినట్లయినా లేదు. సొంత ఉద్యోగులు అరెస్ట్ అయినప్పటికీ ఎన్టీవీ చైర్మన్ నరేంద్ర చౌదరి పట్టించుకోలేదు. కింది స్థాయి ఉద్యోగులను కావాలనే బలి చేస్తున్నారు. నెపం వారిపై నెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఉద్యోగులు అరెస్ట్ చేసినప్పటికీ ఎన్టీవీ ఛానల్లో ఒక్క కథనం ప్రసారం చేయలేదు. ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయినా పట్టించుకోవడం లేదు ఆంధ్ర మీడియా. కనీసం స్క్రోలింగ్ కూడా పెట్టలేదు పచ్చపాత సెల్ఫ్ డబ్బాలు.
సర్వర్ లాగే వాళ్ళ సిస్టమ్ లేకుండా చెప్పండి, వాటి వరకు మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వదిలేసిపోతాం. లేదనుకుంటే మొత్తం తీసుకెళ్ళిపోతాం. వాళ్ళ సిస్టమ్ లేకుండా చెప్పండి, వాటి వరకు మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వదిలేసిపోతాం. లేదనుకుంటే మొత్తం తీసుకెళ్ళిపోతాం.
ఎన్టీవీ జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేశారు హైదరాబాద్ సిటీ పోలీసులు. అర్ధరాత్రి ఇంటికొచ్చి పోలీసులు ఎన్టీవీ ప్రతినిధులను అదుపులోకి తీసుకున్నారు. జర్నలిస్టుల ఇంటికి వెళ్లి తలుపులు బద్దలు కొట్టి అరెస్ట్ చేశారు. ఎలాంటి ప్రొసీజర్, నోటీసులు లేకుండానే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.